ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై పదహారు నాలుగు ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరు సతోప్రధానంగా కావాలి. కావున బాబాను ఎంతో ప్రేమగా స్మృతి చేయండి. బాబా ప్రేమ సాగర్లు, బాబా పతిత పావనులు, సదా పావనులు కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా సతోప్రధానంగా అయిపోతాం. అందుకే బాబా అంటున్నారు, మీరు సత్వప్రధానంగా కావాలా, కాబట్టి బాబాని ఎంతో ప్రేమగా స్మృతి చేయండి. పారసనాథుడైన శివబాబా మిమ్మల్ని పారసపురికి అధిపతిగా తయారు చేసేందుకు వచ్చారు. పారసనాథుడైన శివబాబా మిమ్మల్ని పారసపురికి, పారసపురి అంటే స్వర్గం, దానికి అధిపతిగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ ఒక్క విషయం యొక్క ధారణ ద్వారానే మహిమాయోగ్యులుగా అయిపోతారు? జవాబు: చాలా చాలా నిర్మాణ చిత్తులుగా కాండి, నమ్ర చిత్తులుగా కాండి, వినయ విధేయతలు అనేది కలిగి ఉండండి. ఏ విషయం యొక్క అహంకారము ఉండకూడదు. చాలా మధురంగా కావాలి. అహంకారం వచ్చిందంటే శత్రువులుగా అయిపోతారు. పవిత్రత ఆధారంపైనే ఉన్నతంగా లేదా నీచంగా అవుతారు. పవిత్రత ఆధారంపైనే ఉన్నతంగా లేదా నీచంగా అవుతారు. అంటే ఓవరాల్గా ఆలోచన చేస్తే ఎంత పవిత్రంగా ఉంటేనే అంత నమ్రచిత్తులుగా ఉంటాం. ఎంత నమ్రచిత్తులుగా ఉంటే అంత మధురంగా కూడా ఉంటాం. పవిత్రత ఆధారంగా నమ్రత, మధురత వస్తుంది. ఎప్పుడైతే పవిత్రత ఉంటుందో అప్పుడు గౌరవం ఉంటుంది. అపవిత్రంగా ఉన్నట్లయితే అందరి కాళ్లకు నమస్కారం చేయాల్సి ఉంటుంది. మామూలుగా కూడా కుమారి ఎప్పుడైతే కుమారిగా ఉంటుందో అప్పుడు అందరూ ఆమె కాళ్ళకు నమస్కారం చేస్తారు. ఎప్పుడైతే వివాహం అవుతుందో ఆమె అందరికీ నమస్కారం చేయాల్సి పడుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. నేను ఈ పిల్లలకు అర్థం చేయిస్తున్నాను అని బాబా కూడా భావిస్తారు. భక్తి మార్గంలో భిన్న భిన్న పేర్లతో అనేక అనేక చిత్రాలను తయారు చేస్తారని కూడా పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. నేపాల్లో పరస పారసనాథుణ్ణి నమ్ముతారు. శివుడే, శివుని యొక్క పేరే పారసనాథుడు. పారసనాథుడంటే రాయి హృదయాన్ని పారసంగా తయారు చేస్తారు, దయాహృదయంగా తయారు చేస్తారు కాబట్టి పారసనాథుడని పేరు. అతడికి చాలా పెద్ద మందిరం ఉంది. పశుపతినాథ్ నేపాల్లో పారసనాథ్ అనేటువంటి పెద్ద మందిరం ఉంది. కానీ నిజానికి అక్కడ ఏమీ లేదు. నాలుగు తలుపులు ఉన్నాయి, నాలుగు విగ్రహాలు ఉన్నాయి. నాలుగో దానిలో కృష్ణుని పెట్టారు. ఈ మధ్య ఏమైనా మార్పు చేసిండొచ్చు. బ్రహ్మబాబా చూసినారు కదా, అనేక తీర్థస్థానాల్ని తిరిగినారు. అందుకే బాబా అంటున్నారు ఈ మధ్య మార్పు ఏమన్నా చేసిండొచ్చు.
పారసనాథుడు అని తప్పకుండా శివబాబానే అంటారు. మనుష్యులను పారసబుద్ధి కలవారిగా వారే తయారు చేస్తారు. కావున మొట్టమొదట ఉన్నతోన్నతుడు ఒక్క బాబానే. ఆ తర్వాతే మొత్తం ప్రపంచమంతా ఉంది. ఇది వారికి అర్థం చేయించాలి. సూక్ష్మవతనంలో సృష్టి అయితే ఏమీ లేదు. అక్కడ కేవలం సైగల భాష జరుగుతుంది. కేవలం సంగమయుగంలో మాత్రమే సూక్ష్మవతనం సృష్టింపబడుతుంది. ఆ తర్వాత సంగమయుగం అయిపోతానే సూక్ష్మవతనం కూడా సమాప్తమైపోతుంది. అందుకే సూక్ష్మవతనం కేవలం సంగమయుగంలో మాత్రమే ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ సూక్ష్మవతనంలో విష్ణువుకి నాలుగు భుజాలను చూపించారు. అనగా ఇరువురిని కలిపి చతుర్భుజునిగా చేసేసినారు. బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క పురిని సూక్ష్మవతనం అంటారు కదా. సో అక్కడ విష్ణువుని నాలుగు చేతులు ఉన్నట్లుగా లక్ష్మీనారాయణల కంబైన్డ్ స్వరూపానికే మహావిష్ణువు ప్రతీక. సో బాబా అంటారు నాలుగు చేతుల్లో చూపించినారు. శంకు చక్ర గదా పద్మాల మొదలైనవి చూపిస్తారు. నిజానికి అవేమీ లేవు. నాలుగు భుజాలు లేవు, విష్ణువు లేదు. విష్ణువుని లక్ష్మీనారాయణల యొక్క పాలనకు గుర్తుగా మహావిష్ణువుని చూపించినారు. శంకుచక్ర పద గదా పద్మాలకు బాబా యొక్క జ్ఞానంలో చాలా అర్థం అనేది ఉంది. ఆ అర్థము ఆ యొక్క స్మృతి ధారణలో ఉండేవాళ్లే ఆ విష్ణువు యొక్క రాజ్యంలో, లక్ష్మీనారాయణల రాజ్యంలో రాగలుగుతారు. చక్రం కూడా పిల్లలైన మీదే. నేపాల్లో విష్ణు చిత్రాన్ని క్షీరసాగరంలో చూపిస్తారు. పూజ చేసే రోజుల్లో కొద్దిగా పాలు పోస్తారు. బాబా ఒక్కొక్క విషయాన్ని బాగా అర్థం చేస్తారు. ఈ విధంగా ఎవ్వరూ విష్ణువు యొక్క అర్థాన్ని వివరించలేరు. వారికి అసలు విష్ణువు గురించి తెలియనే తెలీదు. దీన్నైతే భగవంతుడు తానే స్వయంగా అర్థం చేయిస్తారు. భగవంతుడని స్వయంగా శివబాబానే అంటారు. నిజానికి బాబా ఒక్కరే, కానీ భక్తి మార్గం వారు అనేకమైన పేర్లను పెట్టేసినారు. మీరిప్పుడు అనేకమైన పేర్లను వాడరు, ఒక్క శివబాబా అంటాం. వాళ్ళు బాబాకు అనేకమైన పేర్లు, గుణవాచకము, కర్తవ్యవాచకాలు. సో బాబా అంటారు అక్కడ వాళ్ళు పేర్లు పెట్టినారు, కానీ ఇక్కడ అనేక పేర్లు లేదు. ఒకే ఒక పేరు బాబాకి శివబాబా అని. శివబాబా అనే మనం పిలుస్తాం. భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. మీరు కూడా అనేకంగా అనుభవం చేశారు. ఇప్పుడు మీరు మందిరాలు మొదలైనవి చూసినట్లయితే ఉన్నతోన్నతుడు ఒక్క భగవంతుడు, తాను పరమాత్మ, నిరాకార పరంపిత పరమాత్మ అని అర్థం చేయిస్తారు. ఆత్మ శరీరం ద్వారా ఓ పరమాత్మ అంటుంది. అతడికి జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు అనే మహిమ కూడా ఉంది. భక్తి మార్గంలో ఒక్కరికి అనేక చిత్రాలు ఉన్నాయి, లెక్కలేనన్ని చిత్రాలు తయారు చేస్తారు. జ్ఞాన మార్గంలో జ్ఞానసాగరుడు ఒక్కరే, తానే పతిత పావనులు, సర్వుల సద్గతి దాత. మీ బుద్ధిలో మొత్తం సృష్టి చక్రం అంతా ఉంది.
ఉన్నతోన్నతమైన వారు పరమాత్మనే అయినారు. స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి అని వారి గురించే గాయనముంది. సిక్కు ధర్మస్థులు సిమిరి సిమిరి సుఖ పావో అని చెప్తారు కదా. అంటే బాబా యొక్క మాలను లేదా బాబా యొక్క స్మృతిని ఎంత స్మృతి చేస్తామో అంత సుఖం అనేది అనుభవం అవుతుంది. అనగా ఒక్క తండ్రినే స్మృతి చేయండి లేదా స్మరిస్తూ ఉండండి. తద్వారా తనువు యొక్క కలక్లేశాలన్నీ సమాప్తమైపోతాయి. తనువు యొక్క రోగాలు పోతాయి, మనసు యొక్క రోగాలు సమాప్తమైపోతాయి, నిశ్చింతగా అయిపోతాము, ఖుషి వస్తుంది, అన్నీ ప్రాప్తిస్తుంది ఒక్క బాబా యొక్క స్మృతి ద్వారా. మళ్ళీ జీవన్ముక్త పదవిని పొందండి అని అంటారు. ఇది జీవన్ముక్తి కదా, జీవించి ఉండి ముక్తావస్థను పొందేది. బాబా అంటున్నారు తండ్రి నుండి సుఖం యొక్క వారసత్వం లభిస్తుంది. ఒంటరిగా ఇతడొక్కడే దాన్ని పొందడు కదా, ఒక్క బ్రహ్మ బాబా ఎట్లా పొందుతారు? భగవంతుడు ఇచ్చినారంటే అందరికీ ఇస్తారు కదా. తప్పకుండా రాజధాని స్థాపన అవుతోంది. బాబా రాజధాని స్థాపన చేస్తున్నారు. బాబా మూడు ధర్మాలను స్థాపన చేస్తారు కదా, బ్రాహ్మణ, దేవత, క్షత్రియ. సో బాబా అంటున్నారు నేను వచ్చి రాజధానిని స్థాపన చేస్తున్నాను. రాజ్యాన్ని ధర్మాన్ని రెండింటిని స్థాపన చేస్తారు. సత్యుగంలో రాజా రాణి ప్రజలు అందరూ ఉంటారు. మీరు జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకుంటారు. కావున మీరు మళ్ళీ వెళ్ళి పెద్ద కులంలో జన్మ తీసుకుంటారు. చాలా సుఖం లభిస్తుంది. ఎప్పుడైతే దాని స్థాపన జరుగుతుందో అప్పుడు అశుద్ధమైన ఆత్మలు శిక్షలను అనుభవించి పరంధామానికి వెళ్ళిపోతాయి. మళ్ళీ తమ తమ శాఖల్లోకి వెళ్ళి వస్తాయి, వెళ్ళి ఉంటాయి. అంటే పరంధామంలో కూడా తమ తమ శాఖలు, ప్రతి ధర్మానికి ఆయా శాఖలు ఉన్నాయి కదా. ఇంతమంది ఆత్మలు వస్తారు, మళ్ళీ వృద్ధి అవుతూ పోతుంది. మొదట నాలుగైదు లక్షలు, ఆ తర్వాత యాభై నుండి నూరు లక్షలు వచ్చేస్తారు. పైనుండి ఆత్మలు కింది దిగుతూ వస్తారు. పైనుండి ఎలా వస్తారన్నది బుద్ధిలో ఉండాలి. రెండు ఆకులకు బదులుగా పది ఆకులు కలిసి రావాలి అని కాదు, నియమానుసారంగా ఆకులు వెలువడతాయి. ఇది చాలా పెద్ద వృక్షం. అందుకే భగవద్గీతలో విశేషంగా ఊర్ధ్వమూల మదశాఖమశ్వత్థం ప్రాహురవ్యయమని ఈ యొక్క వృక్షానికి చాలా చాలా విలువని చూపిస్తారు. ఒక రోజున లక్షలాదిగా వృద్ధి అవుతాయని కూడా బాబా చెప్తున్నారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు పతిత పావనుడు అని అర్థం చేయించాలి. దుఃఖహర్త సుఖకర్త కూడా బాబానే. దుఃఖాన్ని పోగొట్టేవాళ్ళు సుఖాన్ని ఇచ్చేవాళ్ళు ఒక్క బాబానే. పాత్రదారులు ఎవరైతే దుఃఖితులుగా అయిపోతారో వారందరికీ వారు వచ్చి సుఖాన్ని ఇస్తారు. దుఃఖాన్ని ఇచ్చేవాళ్ళు రావణుడు. కానీ ప్రపంచంలో దుఃఖం ఇచ్చేవాళ్ళు సుఖం ఇచ్చేవాళ్ళు రెండూ భగవంతుడే అంటారు.
అందుకే బాబా అంటారు, ఎవరైనా లౌకికంలో కూడా తన పిల్లలకి తల్లిదండ్రి దుఃఖాన్ని ఇవ్వరు కదా. సో బాబా ఎలా ఇస్తారు? సో చాలామంది అర్థం చేయించుకునేందుకు అసలు తండ్రి వచ్చారు అన్నదే వారికి తెలియదు. చాలామంది బాబా అంటున్నారు, చాలామంది అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ మళ్ళీ మాయకు వశమైపోతారు. నీటిలో స్నానం చేస్తూ చేస్తూ కాలు జారి పడిపోతే నీరు లోపలికి వెళ్ళిపోయింది. బాబా అనుభవజ్ఞులు కదా. ఇదైతే విషయసాగరం. బాబా మిమ్మల్ని క్షీరసాగరం వైపుకి తీసుకెళ్తున్నారు. కానీ మాయరూపి మొసలి మంచి మంచి మహారథులను కూడా మింగేస్తుంది. లాస్ట్ వరకు, చిట్ట చివరి వరకు కూడా మాయ మనతో యుద్ధం చేస్తూనే ఉంటుంది. కాబట్టి బాబా అంటున్నారు అటెన్షన్గా ఉండాలి. మాయ అనే మొసలి మహారథులను కూడా మింగేస్తుంది. జీవిస్తూనే బాబా ఒడి నుండి మరణించి రావణి ఒడిలేకి వెళ్ళిపోతారు, అనగా మరణిస్తారు. ఉన్నతోన్నతుడైన తండ్రి మళ్ళీ రచనను రచిస్తారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. చరిత్ర మరియు భూగోళం సూక్ష్మవతనంలో అయితే లేదు కదా. అక్కడ ప్రజల యొక్క పార్ట్ కూడా ఉండదు కదా. అక్కడ సూక్ష్మవతనంలో మూలవతనంలో పాత్రనే లేదు. స్థూలవతనంలో మీరు సూక్ష్మవతనంలోకి వెళ్తారు, సాక్షాత్కారాలు పొందుతారు. అక్కడ చమత్కారాలు బాబా అంటున్నారు, అక్కడ చమత్కారాల విషయం లేదు. అక్కడ చతుర్భుజులను చూస్తారు. చిత్రాల్లో కూడా ఉంది కదా, అది బుద్ధిలో కూర్చుంటుంది. కావున తప్పకుండా సాక్షాత్కారం అవుతుంది. కానీ నిజానికి అటువంటి వస్తువు ఏమీ లేదు. నాలుగు భుజాలున్న మహావిష్ణువు యొక్క చిత్రం విషయమే లేదు. ఇవి భక్తి మార్గం యొక్క చిత్రాలు. ఇప్పటి వరకు భక్తి మార్గం కొనసాగుతోంది. భక్తి మార్గం పూర్తి అయ్యాక ఇక ఈ చిత్రాలు అనేదే ఉండవు. భిన్న భిన్న రూపాల్లో చిత్రాలని తయారు చేస్తున్నారు. స్వర్గంలో ఈ విషయాలన్నింటినీ మర్చిపోతారు, ఆవశ్యకతనే ఉండదు కదా. జ్ఞానం యొక్క ప్రాలబ్ధాన్ని పొందిన తర్వాత అవసరం ఉండదు. ఈ లక్ష్మీనారాయణులు చతుర్భుజుని యొక్క రెండు రూపాలు, ఇది మీ బుద్ధిలో ఉంది. లక్ష్మీనారాయణుల పూజ అనగా చతుర్భుజుని యొక్క పూజ, కంబైన్డ్ స్వరూపమే మహావిష్ణువు. లక్ష్మీనారాయణుల మందిరం లేదా చతుర్భుజుని మందిరం అన్న అర్థం ఒకటే. ఈ రెండింటి జ్ఞానము ఇంకెవ్వరికీ లేదు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉందని మీకు తెలుసు. విష్ణువు రాజ్యం అనైతే అన్నారు, తాను పాలన కూడా చేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన అని కూడా ఉంది. తాను మొత్తం విశ్వానికి అధిపతి కావున విశ్వం యొక్క పాలనను చేస్తారు. శివ భగవాన్ వాచ, నేను మీకు ఈ రాజయోగాన్ని నేర్పుతున్నాను. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే ఈ యోగ అగ్ని ద్వారా వికర్మలు వినాశమైపోతాయి. విస్తారంగా అర్థం చేయించాల్సి ఉంటుంది. ఇది కూడా గీతయే అని చెప్పండి. కేవలం గీతలో కృష్ణుని పేరుని రాసేస్తున్నారు, అది పొరపాటు.
అందరినీ గ్లాని చేసేసినారు. కావుననే భరతఖండం తమోప్రధానంగా లోహయుగంగా మారిపోయింది. ఎవరైతే సతోప్రధానులుగా ఉండేవారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. దేవీ దేవతలే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. జనన మరణాల్లోకైతే తప్పకుండా అందరూ రావాల్సిందే. బట్ ప్రతి ఒక్క ఆత్మ జనన మరణ చక్రాల్లో రావాల్సే పడుతుంది కదా. పునరపి జననం పునరపి మరణం ప్రతి ఆత్మ యొక్క ధర్మం. కానీ పరమాత్మ ఈ ధర్మం నుంచి కూడా అతీతులు. దానికే బాబా అంటారు భారతఖండంలో అనేకమైన గ్లాని విషయాలు జరిగింది. సో బాబా అంటారు ఎవరైతే సత్వప్రధానులుగా ఉండిరో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. జనన మరణాలకి తప్పకుండా రావాల్సిందే. ఎప్పుడైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారో అప్పుడే మళ్ళీ మొదట తండ్రి రావాల్సి ఉంటుంది. ఆ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న శరీరంలోనే పరమాత్మ ప్రవేశం చేస్తారు. ఇది ఒక్కరి విషయం కాదు, రాజధాని అంతా స్థాపన అవుతోంది. ఒక్క బ్రహ్మ బాబానే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని కాదు, రాజధానిలో ఉండే మొట్టమొదట వచ్చే ఫస్ట్ డివిజన్లోని ఆత్మలందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మళ్ళీ తప్పకుండా మళ్ళీ తప్పకుండా అదే ఉంటుంది. బాబా స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే యోగాగ్ని ద్వారా పాపాలు సమాప్తమైపోతాయని అందరికీ తెలియచేయండి. కామచితి పైన కూర్చొని అందరూ నల్లగా అయిపోయారు. ఇప్పుడు నల్లగా ఉన్న వారిని తెల్లగా ఎలా చేయాలి? దాన్ని తండ్రియే వచ్చి నేర్పిస్తారు. జీవించి మరణించేది ఎలా అనేది తండ్రే నేర్పిస్తారు. తమోప్రధానం నుండి సతోప్రధానంగా ఎలా కావాలో బాబానే వచ్చి నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మ తప్పకుండా భిన్న భిన్న నామరూపాలను తీసుకుంటుంది. ఎవరైతే లక్ష్మీనారాయణులుగా ఉండేవారో వారే ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ ఈ విధంగా అవ్వాలి. కావున వారి అనేక జన్మల అంతిమంలో బాబా వచ్చి ప్రవేశం చేస్తారు. బ్రహ్మ బ్రహ్మ బాబాలు వా మళ్ళీ వారు సత్వప్రధానంగా విశ్వాధిపతులుగా అవుతారు. ఫస్ట్ జన్మలో పారసనాథుణ్ణి ఆరాధిస్తారు ద్వాపరయుగం నుంచి. అలాగే శివుణ్ణి కూడా పూజ చేస్తారు. తప్పకుండా వారిని శివుడే ఈ విధంగా పారసనాథునిగా చేసి ఉంటారు. కృష్ణుని యొక్క స్వరూపం చెప్తున్నారన్నారు కదా, పారసనాథుని మందిరంలో కృష్ణుని విగ్రహం ఉంటుంది అని. సో బాబా అంటారు, ఆ కృష్ణునిగా ఎవరు తయారు చేస్తారు? శివుడే తయారు చేస్తారు. పారసనాథులుగా అవ్వాలంటే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయండి. టీచర్ అయితే కావాలి కదా, తను జ్ఞానసాగర్లు. ఇప్పుడు సత్వప్రధానమైన పారసనాథులుగా కావాలి. బాబా అంటారు వారే అందరి దుఃఖాలను హరిస్తారు. శివబాబానే అందరి దుఃఖాలను సమాప్తం చేస్తారు. తండ్రి అయితే సుఖాన్ని ఇస్తారు. ఇదంతా ముళ్ళ అడవి, దాన్ని పూల తోటగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. ముళ్ళ అడవిని పూల తోటగా తయారు చేసేందుకు, బహిస్తాగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. అల్లాకి బగీచా.
అందుకే భగవంతుణ్ణి భగవాన్ తోటమాలికుడని కూడా అంటారు. బాబా అంటున్నారు, నేను పూల తోటగా తయారు చేసేందుకు వచ్చాను. బాబా తమ పరిచయాన్ని ఇస్తున్నారు. నేను ఈ సాధారణ వృద్ధ మానవుని శరీరంలోకి ప్రవేశిస్తాను. ఇతడికి తన జన్మ గురించి తెలియదని బాబా చెప్తున్నారు. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పుతాను. కావున ఇది ఈశ్వరీయ యూనివర్సిటీ అయింది, విశ్వవిద్యాలయం. రాజయోగాన్ని నేర్పి రాజాదిరాజులుగా తయారు చేస్తున్నారు, విశ్వవిద్యాలయం అయింది ఇది. ఇక్కడి లక్ష్యమే రాజారాణులుగా కావడం. మరి తప్పకుండా ప్రజలు కూడా తయారవుతారు కదా. మనుష్యులు యోగం యోగం అని ఎంతో అంటూ ఉంటారు. నివృత్తి మార్గం వారు అనేక హఠయోగాలు చేస్తారు. వారు రాజయోగాన్ని నేర్పించలేరు. తండ్రిదైతే ఒకే విధమైన యోగం. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని మాత్రమే బాబా చెప్తారు. ఎనభై నాలుగు జన్మలు ఇప్పుడు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు పావనంగా కావాలి. ఒక్క బాబానే స్మృతి చెయ్యండి. మిగిలిన వాళ్ళందరినీ బుద్ధి ద్వారా వదిలేయండి. మీరు వచ్చినట్లయితే మేం మీ ఒక్కరితోనే సాంగత్యం జోడిస్తామని భక్తి మార్గంలో మీరు మహిమ చేసేవాళ్ళు కదా. భగవంతుని ముందుకెళ్ళినప్పుడంతా మహిమ చేస్తూ వచ్చినాం కదా. మీరు వస్తే తండ్రి మీకు అర్పణమైపోతాం, మీ ఒక్కరి వానిగా ఉంటాం. అందుకే బాబా వచ్చి అడుగుతున్నారు ఇప్పుడు ఇప్పుడు అందరితోనూ బుద్ధి యోగాన్ని తీసేయండి, నా ఒక్కరితోనే జోడించండి. మనమేమో ప్రామిస్ చేసి మర్చిపోయినాం, కానీ ప్రామిస్ ఎవరితో చేసినామో వారైతే గుర్తుపెట్టుకొని మళ్ళీ మనకే చెప్తున్నారు, మీరు చెప్పినారు కాబట్టి నేను వచ్చినాను, నాతోనే జోడించండి. మరి తప్పకుండా వారి నుండి వారసత్వం లభిస్తుంది కదా. అర్ధకల్పం స్వర్గం ఉంటుంది, మళ్ళీ ఆ తర్వాత నరకం వస్తుంది, రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఈ విధంగా అర్థం చేయించాలి. స్వయాన్ని దేహంగా భావించకండి. బాబా అంటున్నారు, దేహంగా భావిస్తే దైహిక దేహ దేహానికి అతీతమైన తండ్రి ఎలా గుర్తుకొస్తారు? మొదట ఆత్మని తెలుసుకున్నప్పుడే ఆత్మిక తండ్రిని జ్ఞాపకం చేసుకోగలం. ఆత్మ అవినాశి. ఆత్మలోనే మీరు అభినయించే మొత్తం పాత్రంతా నిండి ఉంది. సన్యాసులు పవిత్రత ఆధారంపైనే ఉన్నతులుగా నీచులుగా అవుతారు. దేవతలైతే పూర్తి ఉన్నతులు. సన్యాసులు మళ్ళీ ఒక్క జన్మ పవిత్రంగా అవుతారు. ఆ ఒక్క జన్మ, ఏ జన్మ అయితే వాళ్ళు సన్యసిస్తారు. మళ్ళీ మరుజన్మని వికారాల ద్వారానే తీసుకుంటారు. దేవతలు సత్యుగంలోనే ఉంటారు. ఇప్పుడు మీరు చదువుతున్నారు, మీరు మళ్ళీ చదివిస్తారు కూడా. కొందరైతే చదువుతారు కానీ ఇతరులకు అర్థం చేయించలేరు. ఎందుకంటే ధారణ జరగదు. కొంతమంది అర్థం చేయించలేరు, కొంతమంది ధారణ లేకుండా కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. బాబా రకరకాల బిడ్డలు కదా బాబాకి. మీ భాగ్యంలో లేకపోతే బాబా ఏం చెయ్యగలరు అని అంటారు. అన్నీ చెప్పిన తర్వాత బాబా అంటారు, మీ భాగ్యంలో లేకుంటే బాబా కూడా ఏం చేయగలరు. భాగ్య విధాతనే చెప్తారు.
మీ భాగ్యంలో లేకుంటే ఏం చేయలేరు. తండ్రి కూర్చొని అందరికీ ఆశీర్వాదం ఇస్తూ పోతే అందరూ స్కాలర్షిప్ తీసుకుంటారు, పురుషార్థం యొక్క అవసరం లేదు కదా. సన్యాసులు కూడా ఈ విధంగా చేస్తారు. నాకు కొడుకునివ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. అచ్చా, మీకు కొడుకు పుడతాడు అని అంటారు. కానీ కూతురు పుడితే అది తలరాత అని అంటారు. అదే కొడుకు పుడితే ఓహో అంటూ ఆయన చరణాలపైన పడతారు. అచ్చా, మరణించినట్లయితే ఏడుస్తారు, గురువుని తిట్టడమే మొదలు పెడతారు. అప్పుడు గురువు ఇదంతా తలరాత అంటాడు. అప్పుడు ముందే ఎందుకు చెప్పలేదు అని అంటారు. ఎవరైనా మరణించిన వారు మళ్ళీ జీవితులైతే జీవిస్తే దాన్ని కూడా డ్రామా యొక్క పాత్ర అని అంటారు కదా. డ్రామాలో ఆ విధంగా ఉంటేనే అలాంటి పాత్ర కూడా నడుస్తుంది కదా. అది కూడా డ్రామా రచింపబడి ఉంది అని బాబా చెప్తున్నారు. ఆత్మ ఎక్కడో దాగి ఉంటుంది, డాక్టర్లు కూడా తను మరణించాడని భావిస్తారు, కానీ మళ్ళీ జీవిస్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క జాగాలో ఆ విధంగా జీవించడం జరుగుతుంది. చితిపైకి ఎక్కించిన వారు కూడా కొందరు లేచి కూర్చుంటారు. ఎవరైనా ఒకరు ఎవరినైనా విశ్వసిస్తే ఇక అందరూ అతడి వెనుక పడతా ఉంటారు. అంటే ఒకరిని ఒకరిని గురువుగా చేసుకున్నారు, ఆయనకి నమ్మకం కుదిరింది, ఆయన ఏదైనా చెప్పినాడు ఇంకా అందరూ ఆయన్ని ఫాలో చేస్తారు. పిల్లలైన మీరు చాలా చాలా నిర్మాణ చిత్తులుగా ఉండాలి. అహంకారము కొద్దిగా కూడా ఉండకూడదు. అహంకారము మానవుణ్ణి అలంకారహీనునిగా చేసేస్తుంది. ఈ రోజుల్లో కొద్దిగా అహంకారం చూపించినా వెంటనే శత్రుత్వం పెరుగుతుంది. చాలా మధురంగా నడుచుకోవాలి. నేపాల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతమవుతుంది. ఇప్పుడు ఇది పిల్లలైన మీ మహిమ సమయం కాదు. అలా జరిగితే వారి ఆశ్రమాలన్నీ సమాప్తమైపోతాయి. పెద్ద పెద్ద వారు మేల్కొని సభల్లో కూర్చొని వినిపిస్తే వారి వెనుక లెక్కలేనంతమంది వచ్చేస్తారు. ఎవరైనా విఐపీలు కూర్చొని భారతదేశం యొక్క రాజయోగాన్ని ఈ బ్రహ్మకుమారి కుమారీలు తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు అని మీ మహిమం చేయాలి. అటువంటి వారు ఎప్పుడూ ఇంకా వెలువ అటువంటి వారు ఇప్పుడు ఇంకా వెలువడలేదు. ఇంకా టైం ఉంది కదా. పిల్లలు చాలా చురుకుగా చమత్కారులుగా కావాలి. చమత్కారం అంటే ఆత్మాభిమాని స్థితి, యోగి స్థితినే చమత్కారం. ఫలానా ఫలానా వారు భాషణ ఎలా చేస్తారో గమనిస్తూ నేర్చుకోవాలి. సేవ చేసే ఉపాయాన్ని బాబా నేర్పిస్తారు. బాబా ఏ మురళీనైతే నడిపారో దాన్ని కల్పకల్పము ఖచ్చితంగా అదే విధంగా నడిపించి ఉంటారు. ఇది డ్రామా రచింపబడి ఉంది. ఇలా ఎందుకు జరిగింది అన్న ప్రశ్న ఉత్పన్నం కాకూడదు. డ్రామానుసారంగా ఏదైతే జరిగిందో అదే అర్థం చేయించాను, అర్థం చేయిస్తూ ఉంటాను. వేరే వారైతే ఎన్నో ప్రశ్నలు వేస్తారు. మొదట మన్మనాభవగా అయిపోండి, తండ్రిని తెలుసుకోవడం ద్వారా మీరు అన్నింటినీ తెలుసుకుంటారు అని చెప్పండి.
బాబానొక్కరిని తెలుసుకుంటే అన్ని విషయాలు ఆటోమేటిక్గా తెలుసుకుంటారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: సేవ ఉపాయాలను నేర్చుకొని చాలా చాలా తెలివైన వారిగా మరియు చమత్కారులుగా కావాలి. ధారణ చేసి మళ్ళీ ఇతరుల చేత చేయించాలి. చదువు ద్వారా మీ భాగ్యాన్ని మీరే తయారు చేసుకోవాలి. అది భాగ్యం ఎలా తయారవుతుంది? చదువు ద్వారానే కదా. అదృష్టము చదువు ద్వారానే తయారవుతుంది. రెండో విషయం, ఏ విషయంలోనూ కొద్దిగా కూడా అహంకారము చూపించకూడదు. చాలా చాలా మధురంగా మరియు నిర్మాణ చిత్తులుగా కావాలి. మాయరూపి మొసలి నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. మొసలి ఎలాంటి వాళ్ళనైనా మింగేస్తుంది కదా, అందుకయ్యే బాబా అంటున్నారు ఇక్కడ, మాయరూపి మొసలి నుండి మిమ్మల్ని మీరు సంరక్షించుకోవాలి, నిర్మాణ చిత్తులుగా కావాలి, చాలా మధురంగా కావాలి. బాబా మురళీలో చెప్తున్నారు కదా, మధురంగా, తర్వాత నిర్మాణ చిత్తులుగా కావాలంటే పవిత్రంగా కావాలి. ఎంతెంత పవిత్రంగా అవుతామో అంత మనలో మధురత, నమ్రత వస్తుంది. మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. వరదానం: జరిగిపోయిన దాన్ని శ్రేష్ఠ విధి ద్వారా దూరం చేసుకొని స్మృతి చిహ్న రూపాన్ని తయారు చేసుకునే పాస్ విత్ ఆనర్గా కండి. గడిచిపోయింది మళ్ళీ రాదు కదా, దాన్ని సమాప్తం చేసుకోండి, యాద్గార్గా తయారు చేసుకొని చేసుకునేటువంటి పాస్ విత్ ఆనర్గా కండి. వివరణ: పాస్ట్ is past, గతం గతః, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇదైతే జరిగేదే ఉంది. సమయము మరియు దృశ్యాలన్నీ జరిగిపోతాయి, కానీ పాస్ విత్ ఆనర్లుగా అయ్యి ప్రతి సంకల్పము మరియు సమయాన్ని దాటేయండి, గౌరవార్థంగా పాస్ కాండి. అప్పుడు <clears throat> బాబా అంటారు, అనేక పరిస్థితుల నుంచి మీరు ఆటోమేటిక్గా దూరం అయిపోతారు. గతాన్ని స్మృతిలోకి తీసుకొ తీసుకొస్తేనే ఓహో ఓహో అనే మాటలు హృదయం నుండి వెలువడాలి. ఇటువంటి శ్రేష్ఠ విధి ద్వారా గతాన్ని దూరం చేసుకోండి. బాబా ఏమంటున్నారు?
ఏది జరిగిపోయిందో దాని నుంచి మీరు పాఠం నేర్చుకొని ముందుకెళ్తా పోవాలా. ఓహో ఓహో అనేటువంటి మాటలు వెలువడాలా. అలాంటి గతాన్ని మీరు తయారు చేసుకోండి. ఇతర ఆత్మలు మీ జరిగిపోయిన కథ నుండి పాఠాన్ని నేర్చుకోవాలి. మీ గతము స్మృతి చిహ్న రూపంలో కీర్తన మరియు గాయనానికి యోగ్యంగా తయారు కావాలి. ఎట్లా బ్రహ్మ బాబా చూడండి, జీవన చరిత్రను జస్ట్ మనం గుర్తు చేసుకుంటేనే ఆయనలోని త్యాగము, ఆయనలోని సేవా తత్పరణ అంతా లాస్ట్ చివరి సమయంలో కూడా శరీరంతో సహా త్యాగం సేవలో బాబా అన్ని స్వాహా చేసేసినారు. మనస వాచ కర్మణ తనుమను ధనాలతో చేసి కూడా బాబా ఎంత నిరహంకారిగా ఉండి పిల్లలకు పాఠాన్ని నేర్పించినారు అది బాబా అంటున్నారు. ఆ విధంగా కీర్తన యోగ్యంగా, గాయనానికి యోగ్యంగా కావాలి. మీరు ఏదైతే గడిచిందో, మీ జీవితం ఏదైతే గడిచిందో దాని ద్వారా అనేక మంది పాఠాలు నేర్చుకోవాలి అని బాబా చెప్తున్నారు. స్లోగన్: స్వకళ్యాణము శ్రేష్టమైన ప్లాన్ని తయారు చేసినప్పుడు విశ్వసేవలో బాబా అంటున్నారు సకాష్ లభిస్తుంది. ప్రకాశము, శక్తి విశ్వసేవలో లభించాలంటే బాబా అంటారు స్వకళ్యాణంలో శ్రేష్ఠ ప్లాన్ని, స్వకళ్యాణం కోసం శ్రేష్ఠ ప్లాన్ని తయారు చేసుకుంటే విశ్వసేవలో ఆటోమేటిక్గా సకాష్ అనేది లభిస్తుంది అంటున్నారు బాబా. అంటే ఏదైతే మనం త్యాగం, తపస్య యొక్క వాతావరణాన్ని పెంచుకున్నాము అంటే, సైలెన్స్గా ఉండేది నేర్చుకున్నాము అంటే అప్పుడు ఆటోమేటిక్గా అనేక ఆత్మలకు సకాష్నిస్తుంది కదా. సో ఈరోజు డేటు పదహైదు పదహారు పదహారో తేదీ అవ్యక్త ఇషారా. ఎవరైతే మురళీధరుడైన తండ్రి మురళీని విని అతీంద్రియ సుఖమనే ఊయలలో ఊగుతూ ఉంటారో వారి మురళీనాదం ద్వారా అవినాశి ఆశీర్వాదాల మెడిసిన్ లభిస్తుంది. ఏమంటున్నారు బాబా? ఎవరైతే మురళీధరుడైన తండ్రి మురళీని విని అతీంద్రియ సుఖములో ఊయలలో ఊగుతారో, సదా బాబా యొక్క మురళీకి అతీంద్రియ సుఖమనే ఊయల్లో ఊగుతూ ఉంటారో వారికి మురళీనాదం ద్వారా అవినాశి ఆశీర్వాదాల మెడిసిన్ లభిస్తుంది. ఆశీర్వాదాలు అనేదే ఒక మందు లాంటిది. వారు తనుపరంగా ఆరోగ్యంగా, మనసు ద్వారా ఆరోగ్యంగా, సంతోషంలో మైమరచిపోయి నిశ్చింత చక్రవర్తులుగా అవుతారు. వారు స్వయాన్ని తండ్రి యొక్క సర్వ ఖజానాలకు యజమానులుగా, స్వరాజ్య అధికారులుగా, నిశ్చింతపురికి చక్రవర్తులుగా అనుభవం చేస్తారు. సంగమ యుగంలోనే అతిపెద్ద చక్రవర్తుల సభ ఏర్పాటవుతుంది. ఇంకా ఏ యుగంలోనూ ఇంతమంది చక్రవర్తుల సభ ఏర్పాటవదు. నిశ్చింత చక్రవర్తుల సభ.
ఎంతమంది వచ్చినారు కదా, రాజ్యసభ మరియు లోక్సభ కంటే ఎక్కువ మంది మెంబర్సే వచ్చినారు బాబా యొక్క మొన్న మీటింగ్లో రెండు వేల ఐదు వందల మంది. అందుకే బాబా అంటున్నారు, నిశ్చింత చక్రవర్తుల సభ అనేది ఈ సంగమ యుగంలోనే జరుగుతుంది, ఇంకే యుగంలోనూ జరగదు. నిశ్చింత చక్రవర్తులుగా తనువు పరంగా మనసు పరంగా సంతోషంగా ఉంటారు. వారు సర్వ ఖజానాలకి యజమానిగా అవుతారు మరియు నిశ్చింత చక్రవర్తిగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.